तेरा स्टाइल बम्पर, तेरा entry level banner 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 banner. दिल खोल के तू करेंगे।
Raja Saab రెండో సాంగ్కి టైం వచ్చేసింది. రెబల్ స్టార్ Prabhas హీరోగా, నిధి అగ్రవాల్ అలాగే హీరోయిన్స్గా రిద్ధి కుమార్ ఇంకా మాళవిక మోహనన్లు హీరోయిన్స్గా దర్శకుడు మారుతి తెరకెక్కిస్తున్న అవైటెడ్ చిత్రమే the Raja Saab. Prabhas నుంచి చాలా కాలం తర్వాత సాలిడ్ ట్రీట్ని మేకర్స్ ప్లాన్ చేస్తుండగా నేడు ఈ సినిమా నుంచి రెండవ సాంగ్ని ఈవెంట్స్తో లాంచ్ చేస్తున్నారు. ఈ సాయంత్రం 5 గంటల నుంచి లూలు మాల్లో ఈవెంట్తో పాటు ప్లాన్ చేస్తుండగా ఆన్లైన్లో అయితే సాయంత్రం 6 గంటల 35 నిమిషాలకి అలా వదులుతున్నట్లు కన్ఫర్మ్ చేసేస్తారు. సో ఫ్యాన్స్ ఈ టైంకి రెడీ అయిపోతే సరిపోతుంది. ఇక ఈ చిత్రానికి తమన్ సంగీతం అందించగా పీపుల్ మీడియా వారు భారీ బడ్జెట్తో నిర్మాణం వహిస్తున్నారు. అలాగే ఈ జనవరి 9న గ్రాండ్గా ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాబోతోంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.